హలో ఫ్రెండ్స్, ఎప్పుడు నాన్ వెజ్ వంటలైనా ఒక్కసారైనా వెజ్ పెట్టచ్చు కదా, మంచిగా ఏదన్నా వెజ్ ఐటెం చేయొచ్చు కదా అంటే కొంతమంది దానికోసం వెజ్ అయితే ట్రై చేశాను. వెజ్లో కూడా నెంబర్ వన్ నాకు తెలిసి కాకరకాయే. ఇంతకన్నా ఆరోగ్యకరమైన వంటకం ఏది ఉండదు వంటల్లో. నా నాన్ వెజ్ కాకుండా వెజ్లో అయితే ఆరోగ్యానికి మంచిది, అలానే టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. కొంతమంది ఇది చేదని ఈ కాలం పిల్లలు తినడానికి ఇష్టపడరు. కొంతమంది స్వీట్ బేకరీలో కాకరకాయ పకోడా చేస్తారు, అవి కొంతమంది ఇష్టపడతారు. దానికి ఒక ఫ్యాన్ బేసే ఉంది కాకరకాయ పకోడాకి. ఇకపోతే అర కేజీ కాకరకాయ, బుడ్డ కాకరకాయలు అంటాము, అర కేజీ బుడ్డ కాకరకాయలు తీసుకొని వాటిని ఆ పొట్టు మటుకు ఒకరు పైన తీసేస్తే కొంచెం చేదు తగ్గుతుంది. నాకైతే అది కూడా ఇష్టమే, చిన్నప్పటి నుంచి బాగా తింటాను నేను కాకరకాయలు. అయినా కూడా పిల్లలు అవి తింటారు కదా ఇంట్లో అని ఆ పైన పొట్టు తీసేసి నీట్గా ఒక రెండు ఆనియన్స్, ఒక హాఫ్ కేజీ కాకరకాయ సన్నగా తరుక్కొని ఇంకైతే వంట స్టార్ట్ చేసేసాను. బాండలు వెలిగించి ఆయిల్ వేసుకొని, ఇది ఆయిల్ ఫ్రై కాకరకాయ. బాండలు పెట్టి ఇంకైతే ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు, తిరగబాతు దినుసులు అంటాం కదా, ఆవాలు వేసి అవి చిట్లినాక ఇంకైతే కరివేపాకు కొద్దిగా, తర్వాత ఆనియన్స్ వరుసగా అంటే అన్నీ వేసేయడమే. వీడియో అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఒక అద్భుతమైన వెజ్ వంటనైతే హ్యాపీగా చూడొచ్చు. కాకరకాయ తాలింపు ఏంది ఇంట్లో అందరూ చేసేది కదా అనుకోవచ్చు. ఒకసారి ఈ టైప్ చూసి లాస్ట్ వరకు వీడియో చూస్తే మీకు ఏమేమి వేసాము ఏంది అనేది అర్థమవుతుంది. దీన్ని ఫాలో అయ్యి ఖచ్చితంగా కాకరకాయ తాలింపు ఇలా చూసుకుంటే అసలు మా పిల్లలే తినరు ఇంట్లో కాకరకాయ తాలింపు. ఇప్పుడు నేను చేసినాక నాతో పోటీ పడి హ్యాపీగా నాన్ వెజ్లో మటను చికెను ఏ విధంగా అయితే తింటారో ఆ విధంగా హ్యాపీగా పిల్లలు ఈ టైంలో కూర్చొని తింటున్నారంటే నాకు చాలా సంతోషం అనిపించింది. వాళ్ళ నోటికి నచ్చే విధంగా మనం ఏదైనా వంట చేస్తే అది ఖచ్చితంగా వెజ్ కావచ్చు, నాన్ వెజ్ కావచ్చు, హ్యాపీగా అయితే తింటారు. అంటే మనం కొంచెం టైం తీసుకొని వాళ్ళకి నచ్చే విధంగా ఒకటి రెండు సార్లు ఉప్పు అవి చూసుకొని అయినా నీట్గా కారం ఎక్కువ లేకుండా వాళ్ళకి నచ్చే విధంగా మనం చేయగలిగితే ఖచ్చితంగా సక్సెస్ అయినట్టే వెజ్ హ్యాపీగా తింటారు. దానికి నిదర్శనం ఇదే వీడియోలో మా పిల్లలు కూడా తింటున్నారు చూడండి, అంత హ్యాపీగా అంత ఇష్టంగా కాకరకాయ ఇంత టేస్ట్ ఉంటుందా కాకరకాయ అని తింటున్నారు. ఆ విధంగా వెజ్లో మనం పిల్లలకు నచ్చే విధంగా పెడితే మటుకు చాలా హ్యాపీగా తింటారు. వీడియో కంటిన్యూగా చూస్తే ఎలా చేయాలి ఏందనేది మీకు అర్థమవుతుంది. ఇంకా ఆయిల్లో బాగా కాకరకాయ ఆనియన్స్ వేగినాక కాకరకాయ వేసేసాక ఆయిల్ అయితే బాగా ఫ్రై అవ్వాలి. అప్పుడు ఆ చేదు ఏమైనా ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. దీంట్లో వేసే మెయిన్ పొడి వచ్చి మంచి పప్పులు అంటాం మేము, అంటే శనగలు అంటారు కొన్ని కొన్ని ఏరియాలో. మంచి పప్పులు, తెల్లగడ్డ ప్లస్ వచ్చి ఎండుమిరపకాయ, ఆ మూడు కలిపి ఒక పొడి కొట్టి పెట్టుకుంటే ఎప్పుడైనా ఫ్రైలు చేసేటప్పుడు ఆ పొడి అయితే చాలా బాగుంటుంది. ఇది ఈ మా పక్క అలవాటు. కొంతమంది ఇంకొంచెం కారంగా వేరే వేరేగా కొట్టుకుంటారు, అది మాకు తెలీదు. చినకాయ పప్పులు కూడా చేస్తారు. మేమైతే మంచి పప్పులు వేసే ప్రతి ఫ్రైలోనూ మంచి పప్పులు పొడి అయితే వేస్తాము. ఆ శనగలు ప్లస్ మిరపకాయలు ప్లస్ తెల్లగడ్డ కొట్టేస్తే మటుకు సూపర్గా ఉంటుంది ఆ ఫ్లేవరు, ఆ పొడి.
బాగా నూనెలో ఫ్రై చేసేసేయాలి. చూడండి నీట్గా ఎంతైతే ఫ్రై చేశానో కరెక్ట్గా ఈ పద్ధతిని ఫాలో అవ్వండి, పిల్లలు కూడా బాగా తింటారు. వెజ్లో కూరగాయల్లో ఇంతకు మించిన ఆరోగ్యమైన వంట, ఇంతకు మించిన అద్భుతమైన వంట, ఇంతకు మించిన టేస్ట్ అయిన వంట ఏది ఉండదు. అంత బాగుంటుంది వెజ్లో. దీన్ని తింటే మటుకు పిల్లలు పదే పదే కూడా అడుగుతారు, అంత బాగుంటుంది. చూడండి బాగా ఫ్రై చేసేసి ఆయిల్ వేసి నీట్గా. దీంట్లో ఇంకొక వంట కూడా ఉంది, అది నెక్స్ట్ టైం చేస్తాను. ఇప్పుడైతే తొందరగా నాకు చాలా రోజులైంది కాకరకాయ తిని, అందుకు చేసుకొని తినాలని కొంచెం స్పీడ్గా అయితే జెట్ స్పీడ్లో పది నిమిషాల్లో అయితే ఈ ఫ్రై అయిపోయింది. అలానే వంకాయ కూర కూడా వేడివేడిగా చేసుకొని అన్నంలో వేసుకొని ఆ రెండు తింటే ప్రశాంతంగా అనిపించింది. మీరు చూస్తే లాస్ట్ వరకు ఆ పొడి వేసే కానీ ఐటెం కానీ పూర్తిగా చూస్తే మటుకు చాలా హ్యాపీగా చూస్తారు. అలానే అద్భుతంగా కూడా ఉంటుంది వంట ఫాలో అయితే. అస్సలు చేదే లేదు, పిల్లలు ఎంత హ్యాపీగా. అసలు ఈ బుడ్డ కాకరకాయలు అంటేనే ఖచ్చితంగా భలే చేదు ఉంటాయి. అంత చేదుది కూడా మనం ఆయిల్లో రోస్ట్ చేయడం వల్ల చేదు లేదు. హ్యాపీగా పిల్లలు అయితే అదే కలుపుకొని చికెన్ మటన్ తిన్నంత ఆనందంగా తింటున్నారు. కొద్దిగా ఉప్పు తక్కువ అయితే ఉప్పు కొద్దిగా యాడ్ చేశాను, ఫ్లేవర్ వేసి సరిపోయింది. ఇదే పొడి, ఇది మేమైతే ఒక ఐదారు రోజులకు ఉపయోగపడే విధంగా ఒకేసారి పొడి అయితే మిక్సీలో కొట్టేస్తాము. ఈ పొడిని కొద్ది కొద్దిగా వేసుకొని టేస్ట్ చూసుకొని వేసుకోవాలి. ఒకేసారి దండిగా వేసినా కూడా ఎక్కువ ఫ్లేవర్ యాడ్ అవుతుంది. కొద్ది కొద్దిగా వేసుకొని తింటే అది ఒక్కరో టేస్ట్ చూస్తే మటుకు ఎంత మోతాదులో వేసుకోవాలని హ్యాపీగా అయితే చేసుకొని తినచ్చు. ఆ మోతాదు కూడా తెలుస్తుంది. టేస్ట్ చూడకుండా ఇంట్లో ఆడవాళ్ళు స్పీడ్గా చేసేస్తారు వాళ్ళ టైమింగ్ని బట్టి. ఒక నాలుగు నిమిషాలు చిన్న వీడియో పెడదాం అనుకుంటే ఇది కూడా ఆరున్నర నిమిషం అయిపోయింది. ఏం చేసేది, తీస్తే అరగంట కూడా పడుతుంది. కానీ ఇది పది నిమిషాలు వంట కాబట్టి ఆడికి ఆరు నిమిషాలు కట్ చేశాను. ఈ విధంగా చిన్న వీడియో అయితే పెడదాం అనుకుంటే ఇంకపోతే కొంచెం ఫ్లేవర్ తక్కువ అనిపించి మళ్ళీ అయితే పొడి వేసి నీట్గా అయితే మళ్ళీ రోస్ట్ చేసేసాను. చాలా సూపర్ అనిపించింది, టేస్ట్ కూడా అద్భుతంగా ఉండి వచ్చింది. చూడండి ఎంత బాగా వచ్చిందో, పిల్లలు కూడా అంత హ్యాపీగా అంత ఇష్టంగా తినేశారు. నాకు వంకాయ అంటే కూడా ఇష్టం, అందుకు వంకాయ పులుసు, అన్నము, ఈ కాకరకాయ తాలింపు అయితే మూడు మిక్స్ చేసుకొని పండగ చేసుకొని పండగ అంటుంది హ్యాపీగా తినేసాము. సూపర్గా ఎంత బాగుంది చూడండి ముచ్చటగా. ఆ వేడి వేడి వంకాయ కూర ఆ రైస్లో వేసుకొని పొగలు పోతున్న కూర వేసుకొని ఒక పక్క ఈ కాకరకాయ తాలింపు ఎంత బాగుంది చూడండి. లైట్ జ్యూసీగా ఎంత బాగా టెంప్టింగ్గా ఉంది. నోరు అయితే నోరు ఊరిపోతుంది. కాకరకాయ కూడా ఏ విధంగా ఉంటుంది అనిపిస్తుంది. కాలుతా ఉంది వేడి వేడిగా. అబ్బా వేడి వేడిగా తింటుంటే నా సామిరంగా వెజ్ కూడా హ్యాపీగానే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ ఎప్పుడు మేము ముందుకు వస్తుంటాను. మా పిల్లలు కూడా తింటుంటారు చూడండి. అస్సలు ఆ వేడి వేడిగా తింటుంటే అయితే చాలా హ్యాపీగా చాలా అద్భుతంగా ఉంది. ఇకపోతే మా పిల్లలు కూడా మా పిల్లలు కూడా అంత ఇష్టంగా అయితే తినేశారు. ఓకే ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తే వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్, జై హింద్.